నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు చాలా శక్తివంతమైన రోజు. అంటే ఈరోజు పౌర్ణమి రోజు అండి. నిజంగా మన రాత్రిపూట పడుకునేటప్పుడు కూడా కొన్ని చిన్న చిన్న పరిహారాలు, అంటే ఒక ఏంజల్ నెంబర్ని కానీ ఒక స్విచ్ వర్డ్ని కానీ ఉపయోగించి కూడా మన పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు కూడా అండి ఈ నెంబర్ని కనుక మీరు ఉపయోగించి చేస్తే కనుక మీకు నిజంగా ఏదైతే ఒక కోరిక ఉందో అది మీరు ఏదైతే జరగాలని అనుకుంటున్నారో అది ఏదైనా కావచ్చండి, ఎలాంటి ఒక విషయమైనా సరే ఖచ్చితంగా జరుగుతుందండి. కొద్ది క్షణాలలో కొద్ది గంటల్లో కూడా జరగడానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందువల్లంటే అంత పవర్ఫుల్ అయిన ఈరోజు పౌర్ణమి కాబట్టి. ఇంకా ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఆ నెంబర్ ఏంటి అనేది మన ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా సాధారణంగా అంటే ప్రతి పౌర్ణమికి కూడా మనం ఎలా అమ్మవారిని వారాహి అమ్మవారిని తలుచుకొని ఎలా దీపారాధన చేయాలి, ఎలాంటి పరిహారాలు చేస్తే మంచిది, ముఖ్యంగా కల్లుప్పుతో చేసే పరిహారాలు కానీ మనం ఈరోజు మార్నింగ్ కూడా కొన్ని వీడియోలు పెట్టామండి, ఒకటో రెండు వీడియోస్ పెట్టాము, అది కూడా చాలామంది ఫాలో అవుతూ ఉన్నారు. అలాగే అండి ఈరోజు రాత్రి ఈ పూజలు పరిహారాలు నేను ఏమి చేయలేకపోయానక్క, వీడియోని నేను లేటుగా చూస్తున్నాను, నేను ఇప్పుడు ఈ పరిహారం చేసుకోవచ్చా అని అనుకునే వాళ్ళు కూడా చేయొచ్చండి. అంటే ఎవ్వరూ కూడా మిస్ అవ్వకుండా అందరూ కూడా చేసుకోగలిగే ఒక ఏంజల్ నెంబర్ని ఉపయోగించి చేయగలిగే ఒక పరిహారం అండి. పౌర్ణమి రోజు చాలామంది గుడికి వెళ్ళడం, దీపారాధన చేయడం, అనేక పరిహారాలు చేస్తారు. కనీసం మనం చివరి క్షణాలలో కూడా అలాంటి మంచి గడియలను మిస్ అవ్వకుండా ఉండడం కోసం ప్రతిసారి కూడా అండి రాత్రిపూట పడుకునేటప్పుడు ఇంకా ఈ పరిహారాన్ని చేసుకోవడానికండి పడుకునేటప్పుడు కూడా చేసుకోవచ్చు. కానీ అండి చాలామంది కొంత డౌట్ అనేది ఉంటుంది, అక్క ఈరోజు నాన్ వెజ్ తినేసాను, నేను చేసుకోవచ్చా చేసుకోకూడదా, ఒకవేళ పీరియడ్స్లో ఉన్నాము, అలాంటి వాళ్ళందరూ అండి ఈరోజు చెప్పిన కొన్ని వీడియోస్ని కొన్ని పరిహారాలను మీరు ఫాలో అయ్యి ఉండకపోవచ్చు. కానీ ఇప్పుడు చెప్పబోయే ఈ విషయం అండి ఎవరైనా సరే ఫాలో అవ్వచ్చు, ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఎందువల్లంటే ఒక ఏంజల్ నెంబర్ని మనం ఉపయోగించబోతున్నాం. అందువల్ల ఏంజల్ నెంబర్స్ని ఉపయోగించడానికి ఎలాంటి నియమ నిబంధనలు లేవు కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోగలిగే ఒక పరిహారం అండి. ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి. ముఖ్యంగా చాలామంది అండి వేరే ఊర్లకి వచ్చేసి చదువుకోవడం కోసం కానీ ఉద్యోగాల కోసం కానీ హాస్టల్లో ఉన్న పిల్లలకి అందరికీ కూడా మన వీడియోస్ చాలా బాగా ఉపయోగపడుతున్నాయని వాళ్ళు పెట్టే కమెంట్స్ ద్వారా మనం తెలుసుకోగలుగుతున్నామండి. అందువల్ల అలాగే ఈరోజు పౌర్ణమి అని అక్క మీరు చెబితే కానీ మాకు తెలియలేదక్క, నిజంగా చివరి క్షణాలు నేను ఒక 11:30కి వీడియో చూశానక్క. లాస్ట్ టైం మన పౌర్ణమికి పెట్టినప్పుడు చాలామంది కూడా మంచి రియాక్ట్ అయ్యారండి. వాళ్ళు ఇచ్చే కమెంట్స్ కూడా మనకి చాలా వరకు కూడా ఇంకా మంచి మంచి విషయాలను మనం తెలియచేయాలి అన్న ఆలోచన అనేది కూడా మనకు వస్తుంది. అలాగే అండి మీ అందరికీ తెలుసు ఏంజల్ నెంబర్స్ మనకి 111, 222, 333 అనే ఏంజల్ నెంబర్స్ మాత్రమే కాకుండా కొన్ని నెంబర్స్ అండి ఇంకా కూడా శక్తివంతమైన నెంబర్స్ అనేవి మనకున్నాయి.
అలాంటి నెంబర్స్ అండి. ఇప్పుడు ఈరోజు చూపించబోయే ఈ నెంబర్ అండి, నిజంగా మీకు ఎలాంటి ఒక శత్రువులు ఉన్నా కూడా, అంటే అండి మా మీద ఏదైనా ప్రయోగాలు చేశారేమో అక్క, శత్రువులు అంటే ఎదురుపడి ఎదురు బొదురుగా మనం నుంచొని పోట్లాడుకోవడం అలాంటి వాళ్ళు మాత్రమే కాకుండా మనకు తెలియని వాళ్ళు మన ఇంటి మనకి వెనకాల మన ఇంట్లోనే కూడా కొంతమంది మనకి చెడు ప్రయోగం చేసే వాళ్ళు ఉంటారు. బయట కూడా చాలామంది ఆలోచించే ఒక విషయం ఏంటి అని అంటే, మా ఇంటి మీద ఏదో చెడు ప్రయోగం చేశారక్క, మేము అందువల్లే చాలా వరకు గొడవలు పడుతూ ఉన్నాము, ఏ పని కూడా జరగటం లేదు అని సందేహపడే వాళ్ళందరూ కూడా అండి ఈ నెంబర్ని ఉపయోగించవచ్చు. అంతేకాకుండా మనీ పరంగా, ముఖ్యంగా మనీ పరంగా కూడా మీరు చేసుకోవచ్చు. మా పలానా చోటు నుంచి డబ్బులు రావాలి, వాళ్ళు మనల్ని ఏడిపిస్తున్నారు, తిప్పిస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, శాలరీ కూడా మనకి సరిగ్గా రావటం లేదు అని కష్టాలు పడేవాళ్ళు కానీ, బ్యాంకు నుంచి బంగారం విడిపించుకోవాలనే వాళ్ళు కానీ, ఎలాంటి వాళ్ళైనా సరే ఈ నెంబర్ని చాలా ఈజీ అయిన శక్తివంతమైన ఒక నెంబర్ అండి ఇది. ఈ నెంబర్ని ఈరోజు రాత్రి మీరు పడుకునేటప్పుడు మీ ఎడమకాలి పాదంలో కానీ లేదంటే ఎడమ చేతిలో కానీ మనం చూపిస్తూ ఉన్నామంటే ఇప్పుడు కూడా మనకి ఎడమ చేతిలో బొట్టన వేలికి కింద ఉన్న భాగంలో కానీ రిస్ట్ దగ్గర అయినా సరే మనం ఈ నెంబర్ని ఉపయోగించవచ్చు. లేదంటే కనుక మీరు పడుకునేటప్పుడు పడుకునే దిండు ఉంటుంది కదండి, పిల్లో ఉంటుంది కదా, ఆ దిండు మీద అయినా సరే, దిండు కింద ఒక బెడ్షీట్లో కానీ అయినా సరే కింద ఒక చిన్న పేపర్లో రాసైనా సరే ఈ నెంబర్ని మీరు దిండు కింద అయినా సరే పెట్టుకోవచ్చు. లేదంటే కనుక మీరు చాంట్ అయినా సరే చేసుకోవచ్చు. ఎన్నిసార్లు అయినా సరే ఈ నెంబర్ని పడుకునే ముందు అనుకుంటూ పడుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఏంజల్ నెంబర్స్కి అంత శక్తి ఉందండి. ఇది ఏంజల్ నెంబర్స్ అనే కంటే అంతకంటే పవర్ఫుల్ అయిన ఒక నెంబర్ అని కూడా చెప్పవచ్చు. ఇంకా నెంబర్ ఏంటి అని అంటే ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఆ నెంబరు 2103641, 2103641 అనే ఈ నెంబర్ నండి మీరు ఎడమ కాలి పాదం మీద రెడ్ కలర్ పెన్నుతోటే రాసుకోవాలండి. నిజంగా రెడ్ కలర్ పెన్నుని ఇంతకుముందు కూడా మనం చెప్పే పరిహారాలకి ఉపయోగిస్తున్నాం కాబట్టి మీరు ఎప్పుడూ కూడా మీకు పక్కనే లభ్యంగా ఉండేలాగా, అవైలబుల్గా ఉండేలాగా చూసుకోండి ఫ్రెండ్స్. ఎందువల్ల అంటే చాలా పరిహారాలు మనం రెడ్ కలర్ పెన్నుతోటే రాయాల్సి వస్తుంది. అందువల్ల అలా మీరు ఎడమకాలి పాదంలో అంటే అరికాల్లో అయినా రాసుకోవచ్చు, పాదం ఆ వేళ్ల కింద అయినా సరే ఈ నెంబర్ని రాసుకోవచ్చు. లేదంటే కనుక మీరు అరచేతిలో ఎడమ చేతిలో ఇలాగా బొట్టన వేలికి కింద స్పేస్ ఉంది చూసారండి, శుక్ర భగవాను నివసించే స్థలం అని మనం చెప్తున్నాం కదా, అక్కడైనా సరే మీరు ఈ నెంబర్ని రాసుకోవచ్చు. నిజంగా ఇలా రాసుకున్న తర్వాత కూడా మీరు చాంట్ చేసుకుంటూ పడుకోండి. మీరు ఒక 11 సార్లు దగ్గర నుంచి 27 సార్లు వరకు కూడా చక్కగా చాంట్ చేసుకుంటూ పడుకోండి. ఎలాంటి ఒక భయం ఉన్నా కూడా, ఎవరైనా మనకి ఏదైనా ప్రయోగాలు చేశారేమో అన్న భయం అనేది పోతుంది. చక్కగా డబ్బు అనేది మన దగ్గర మనకి ఎవరైతే ఇవ్వాలో వాళ్ళు కూడా కరెక్ట్ టైంకి మన దగ్గరికి వెంటనే ఈరోజు చేసి చూడండి. పౌర్ణమికి అంత శక్తి ఉంది కాబట్టి చక్కగా విశ్వానికి కనెక్ట్ అవ్వండి. వెంటనే ఇప్పుడు రాత్రిపూట పడుకునే ముందండి ఈ పరిహారాన్ని చేయడానికి ముందుగా మీరు బయటికి వెళ్ళి అంటే పౌర్ణమిని చూడడానికి, నిజంగా ఈరోజు చందమామని చూడడానికి మీరు ప్రయత్నించండి ఫ్రెండ్స్. వీలైతే కనుక మీ డాబా మీదకి కానీ బాల్కనీలోకి కానీ వెళ్ళి చక్కగా ఓం చంద్రమౌళీశ్వరాయ నమః అని చెప్పి 11 సార్లు అనుకొని చక్కగా మీరు బయటకు వచ్చి లోపలికి వెళ్ళి అప్పుడు మీ కాళ్ళు పాదంలో రాసుకొని పడుకోండి. తెల్లవారి లేచిన తర్వాత మామూలుగా యాజ్ యూజువల్గా మీరు మామూలుగా స్నానం చేసేయచ్చు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి.